ఒక బౌల్ తీసుకుని ఇందులో ఒక కప్పు మైదా, మనం రోజ్ కుక్స్ చేసుకుంటున్నాము, దానికి సరిపడా ఒక కప్పు మైదా, మరొక కప్పు వరిపిండి అంటే బియ్యం పిండి, ఈ రెండు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇది టేస్ట్కు సరిపడినంత, కొంచెం మంచిగా అనిపిస్తాయి అన్నమాట. 3/4 కప్పు షుగర్, ఇది కూడా కలుపుకోవాలి. కలుపుకొని దీనికి సరిపడా ఒక స్పూను ఇలాచి పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మనం వాటర్ వేసుకొని చూసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకుండా మనం సరిపడినంత ఫస్ట్ గట్టిగానే కలుపుకోవాలి. ఎక్కువ లూజ్ అయితే షుగర్ కరిగినప్పుడు మనకు చాలా లూజ్ అయ్యి అంత బాగా రావు, విరిగిపోతుంటాయి. అందుకని మనం వాటర్ చూసుకొని వేసుకోవాలి. ఇట్లా అయింది. ఇప్పుడు అయిన తర్వాత ఇంకా కొన్ని వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు. వేసుకుని ఎందుకంటే షుగర్ కరిగినప్పుడు మనకు పలసగా అవుతుంది అనమాట. అట్లా కాకుండా చూసుకోవాలన్నమాట. అందుకని ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఆపు ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇంకా కొద్దిగా పలసగా అవుతుంది, ఎందుకంటే షుగర్ కరుగుతుంది కాబట్టి 1 అవర్ మనం దీన్ని మూసి పెట్టుకుందాం. 1 అవర్ తర్వాత చూద్దాం. 1 అవర్ తర్వాత పిండి ఈ విధంగా అయింది. ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు రోజ్ కుక్స్ చేసుకోవడానికి రెడీ అయింది. మనం నూనె ఈ విధంగా వేడి పెట్టుకున్నాక ఈ రోజ్ కుక్ చేసేది ఉంది కదా, ఇందులో నూనెలో పెట్టాలి. ఇది కూడా వేడి కావాలి. వేడైతే మనం రోజ్ కుక్స్ పిండిలో పెట్టినప్పుడు మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇది తీసుకొని మనం ముందు పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో హాఫే ముంచాలి. ముంచి ఈ విధంగా మనం తీసి ఆయిల్లో పెట్టాలి. ఆయిల్లో పెట్టి కొద్దిసేపు అయిన తర్వాత, వేడైన తర్వాత అది ఊడిపోతుంది. ఇట్లా ఒకవేళ ఊడకపోతే మనం ఇట్లా చాకు తీసుకొని ఇట్లా కొద్దిగా అంటివంటే మంచిగా ఊడేస్తాయి. మళ్ళీ ఇది ఈ విధంగానే నూనె లోపల పెట్టుకోవాలి. పెట్టుకొని ఇది ఎక్కువ కలర్ రానియద్దు, ఇది తీయాలి. తర్వాత ఇవి కొద్దిసేపటి తర్వాత గట్టి పడతాయి. ఈ విధంగా రోజ్ కుకీస్ రెడీ. మనం ఒకటి చించి చూద్దాం. ఇగో ఇట్లా తిరగాలి, ఇరిచినప్పుడు మంచిగా అయినట్లు లెక్క. చూడండి.